శరీరాన్ని బట్టి మనసారా స్తుతిస్తూ, మనసారా ఆరాధిస్తూ, ఈ శరీరాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తూ యేసయ్య నామములో ఈ శరీరాన్ని మేము పుచ్చుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. గాయములన్ గాయములన్ మన కొరకై పొందేను క్రీస్తు ప్రభు. గాయములన్ గాయములన్ మన కొరకై పొందేను క్రీస్తు ప్రభు. స్వరూపమైన సొగసైనా లేదే, స్వరూపమైన సొగసైనా లేదే, దుఃఖభరితుడాయనే వ్యాధిగ్రస్తుడిగా వ్యాకులముందెన్, వీక్షించి త్రిప్పిరి ముఖము. వ్యాధిగ్రస్తుడిగా వ్యాకులముందెన్, వీక్షించి త్రిప్పిరి ముఖము. గాయములన్ న్యాయములన్ నా కొరకై పొందేను క్రీస్తు ప్రభు. భోజనమైన పిమ్మట ఆయన మరొక పాత్రని ఎత్తి పట్టుకొని చేసుకుందాం. మన మధ్యలో శ్యామను ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనములు ప్రభువా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త దేవ, మా శరీరములోకి వెళ్ళి అది అవయవములను ముట్టి స్వస్థపరచును గాక అని మాట్లాడుచున్నాను ప్రభా. అయ్యా, నిన్ను బ్రతిమలాడుకొనుచున్నాను ప్రభా. ఇదిగోనైనా మీరే దీన్ని దీవించమని, ఆశీర్వదించమని, అయ్యా మాకు దీవెనకరముగా మేలుకరముగా ఉంచమని, ఇదిగోనైనా మేమందరము కూడా దీనిలో పాలుభాగస్తులు అయినందుకు సంతోషిస్తూ నీ కృపను పొందుకోవాలని ఆశిస్తూ అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. ప్రభువా రక్తాన్ని మనం స్వీకరించినాం. మన కొరకు చిందించబడిన నూతన నిబంధన రక్తము మీ యొద్దకు పంపబడుతుంది. బల్లలో చేవేసిన వారు మీ కుడి హస్తాన్ని పైకి చూపించండి. ప్రభు యొక్క రక్తం మీ యొద్దకు పంపబడతా ఉంది. నీ రక్తమే యేసు రక్తము, రక్తము,
రక్తము,
యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన
రక్తము,
నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము,
యేసు రక్తము, రక్తము, రక్తము ప్రతి ఘోర పాపమును కడుగు మన యేసయ్యా రక్తము.
ఘోర పాపమును కడుగును మన యేసయ్యా
ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో
మునిగెనే.
చెమట
మీలో ఎవరికైనా ప్రభు శరీరము రక్తము రాకపోయింటే మీ కుడి హస్తాన్ని పైకి చూపించండి.
బహు దుఃఖములో మునిగెనే,
ప్రార్థన పూర్వకంగా స్వీకరించుదాం.
చెమట రక్తముగా మారెనే.
పరిశుద్ధుడానికి వందనాలు. మా కొరకు మీరు ఇచ్చిన మీ శరీరాన్ని బట్టి, మా కొరకు మీరు చిందించిన ఈ రక్తాన్ని బట్టి మనసారా స్తుతిస్తూ యేసే నామములో దీన్ని స్వీకరిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలైనా. మా కొరకు మీరు అప్పగించిన నీ దేహాన్ని బట్టి, చిందించిన నీ రక్తాన్ని బట్టి నీకు వందనాలైనా. ఎవరైనా అయోగ్యంగా బలలో చేవేస్తే నీ శిక్షావిధికి గురి కాకుండా క్షమించమని ప్రార్థన చేస్తున్నాము. దిద్దుకొని బలలో చేవేసిన వారిని మీరు దీవించుదురుగాక. మా ప్రాంతంలో ఇంకా రక్షించబడిన వాళ్ళు, రక్షించబడవలసిన వారు ఇంకా మిగిలి ఉన్నారన్న దానికి గుర్తుగా, నీ రక్షణ సిద్ధంగా ఉన్న దానికి చిహ్నంగా నీ శరీరము రక్తం ఇంకా మిగిలే ఉంది. వారందరినీ మీరు దర్శించి రక్షించి ఈ ప్రాంతంలో నీ రక్షణ కార్యాన్ని సంపూర్ణము మీరు చేయుదురుగాక. మీరు ఆకలి వచ్చేంత వరకు, మా పోకడ పోయేంత వరకు నీ రాజ్యంలో మేము చేరినట్లు, మేము దీన్ని చేయునట్లు కృప చూపించమని, మమ్మల్ని మేము సరి చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ దీన్ని కొనసాగించే కృపను దయచేయమని యేసే నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. అందరికి వందనాలు. సమయాన్ని అధ్యక్షులకు ఇస్తా ఉన్నాను.
Praise the Lord. హల్లెలూయా. దయచేసి అందరూ కూడా ఎవరి స్థలాల్లో వారు కూర్చుందాం. సమయం ఎంత అయిందండి చూసారు ఎవరన్నా? ఇప్పుడు కాదు, జరిగేటప్పుడు.